హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, ఇక్కడ గుడి కనిపిస్తుంది కదండి. ఈ గుడిలో ఒక అమ్మవారు ఉంది. ఇది ఏ ఊరంటే జువ్వలదిన్నండి. జువ్వలదిన్నికి కొంచెం ఊరి చివరలో చుట్టూ పొలాల మధ్యన ఒక చెరువు పెద్ద గట్టుగా ఉందండి. చెరువు గట్టులాగా ఉందండి అక్కడ. ఆ గట్టు దగ్గర అమ్మవారు స్వయంగా వెలిసారంటండి అక్కడ. ఆమె పేరు పెనుగొండమ్మ అంటండి. ఆమెకి చాలా విశిష్టత అండి, బాగా గొప్ప పేరండి. ఎక్కడెక్కడ నుంచో వస్తారండి అందరూ. చెన్నై, హైదరాబాదు, ఇంకా ఖమ్మము అలా కూడా అక్కడి నుంచి కూడా వచ్చి భక్తులు అమ్మవారిని వేడుకొని పూజలు, పొంగళ్ళు, పొట్టేలు అలాగా వాళ్ళ మొక్కుబడుల్ని బట్టి అలాగ అందరూ మొక్కుబడులు తీరుస్తూ ఉంటారండి. మా నాన్న ఏదో ఒకసారి బరులు కనిపిపోతేనో ఏమో అండి, అలాగా ఒకసారి అను పొంగలు పెడతాను ఇలాగా మేకపోతు కోసి అని అనుకున్నాడంట. అందుకని ఈ రోజుకి అయితే కుదిరిందండి. మేము ఇంటి దగ్గర నుంచి ఎయిట్ థర్టీ కల్లా బయలుదేరామండి. ఇక్కడికి వచ్చే లోపల నైన్ థర్టీ టెన్ అలా టైం పట్టిందండి. మా కాడికి ముందుగానే ఎవరో ఇద్దరు ముగ్గురు వచ్చి పొంగళ్ళు అయితే పొంగిచ్చేస్తున్నారు. వాళ్ళ పని అయితే అయిపోయింది. అది గ్రామ పొంగలంటండి. వాళ్ళందరూ పెట్టిన తర్వాతే మనం పెట్టాలంట. అందుకని కొంచెం లేట్ అయింది, లేటుగా వచ్చామండి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి. సరేలే పొంగళ్ళన్నీ అయిపోయే లోపల మేము కొబ్బరికాయ అయితే కొట్టుకున్నామని వచ్చామండి. చూడండి అమ్మవారు ఇలాగుంది చూడండి. తీయకూడదు అన్నారండి అమ్మవారిని, ఇంకా మాకు తెలియదు కదా అని చెప్పి టెంకాయ కొట్టుకునేటప్పుడు తీస్తూ అలాగా అమ్మవారు కూడా వీడియోలో పడిపోయింది. మీరు కూడా ఒకసారి నమస్కారం చేసుకోండి. మేము కూడా కొబ్బరికాయ కొట్టేసి అక్కడ హారతి కర్పూరాలు. ఇక్కడ బ్రాహ్మిన్స్ కూడా ఎవరు ఉండరండి అమ్మవారి దగ్గర. వాళ్ళు పేరు కొమ్మ వాళ్ళు అంటండి, వాళ్ళు వాళ్ళే ఉంటారు అక్కడ. పూజలు పునస్కారాలు అంటే ఇంకేమన్నా అభిషేకాలు, హోమాలు అలాంటివి చేయాలంటే బయట నుంచి బ్రాహ్మణుని పిలిపించుకొచ్చుకొని వాళ్ళ చేత మనం చేపించుకోవాలండి. వీళ్ళు మామూలు వాళ్ళేనండి. ఇక్కడ పొంగల్లే కాకుండా చాటింపులు కూడా ఉంటాయండి. చాటింపు అంటే మేళతాళాలతో, మంగళవాద్య వాయిద్యాలతో చాలా టపాసులు ఏమో ఎన్నెన్నో అండ వైభవంగా చేస్తారండి ఇక్కడ. బాగా పల్లకీ సేవలు అలాంటివన్నీ చేస్తారు. మెయిన్ సండే సండే వచ్చి అన్నదానం కూడా చేస్తారండి ఇక్కడ. చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా దగ్గరగా ఉంటే ఒకసారి వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. చాలా మహిమాన్విత గల అమ్మవారు. ఈ అమ్మవారు పైన గోపురం ఈ పైన ఉంది కదండి, తలపైన మొగలి రేకులు ఉంటాయంట, పువ్వులు ఉంటాయంటండి. మొగలి చెట్టులకి మొగల రేకులు పువ్వులు ఉంటాయంటండి. ఆ పువ్వులు ఐదు పువ్వులు పెడతారండి. కుడి పక్కన రెండు, ఎడమ పక్కన రెండు, నెత్తి పైన ఒకటి, ఐదు పువ్వులు పెడతారంటండి. ఆ ఐదు పువ్వులు మనం చాటింపు చేసుకున్న తర్వాత ఐదు పువ్వులు పెట్టి ఫ్యాన్లన్నీ ఆపేస్తారండి. అలాగే ఉంచితే వాళ్ళు కోరిన కోరిక కోరికను బట్టి వా అమ్మవారు కుడి పక్కన పువ్వుల్ని, ఎడమ పక్కన పువ్వుల్ని ఇస్తుందంటండి. అదేనండి మెయిన్ ఇక్కడ జువ్వలదిన్నె పెనుగొండమ్మ అంటే మెయిన్ అదేనండి. ఇప్పుడు మనం ఒక కోరిక కోరుకొని చాటింపు వేసుకొని అమ్మవారి కాడికి పోయి ఆ మొగలి పువ్వులు పెట్టిన తర్వాత, నాకు ఈ కోరిక తీరవాలమ్మా, నువ్వు నాకు కుడి పువ్వు ఇవ్వు, నాకు మడి మధ్యలో ఉన్న మిడిల్లో ఉన్న పువ్వు ఇవ్వు అని అలాగా అడుగుతారంటండి చాటింపు వేసిన వాళ్ళు. ఆమెకి అన్నీ సరిపోయి ఇష్టంగా ఉండి మనము కోరిన కోరిక అయితే మంచిది, మనస్ఫూర్తిగా న్యాయంగా ఉండే పని అయితే ఆమెకి ఇష్టం వచ్చిన మిడిల్లో పువ్వు, కుడివైపు పువ్వులు ఇస్తుందంటండి. మనం అనుకునేది తీరకపోతే ఎడమ వైపు పువ్వులు ఇస్తుందంటండి. నేనైతే స్వయంగానే చూశానండి అలాగా. నేను ఎవరో ఏదో చెప్తుంటే సరిగా వినలేదు, నమ్మలేదు. కానీ నా కళ్ళారా నేనే స్వయంగా చూశానండి. పువ్వులు తనకై అమ్మవారు తనకై తనే వదిలేస్తుందండి, టపటప పడిపోతున్నాయండి. ఇంతకుముందు నేను కూడా కామెంట్ చేశానండి వేరే వాళ్ళు చెప్తుంటే, ఈ పువ్వులు గాలికి పడిపోతాయేమోలే, అంతలా లోపలికి గట్టిగా దూరిస్తే ఎలా పడిపోతాయి, పడవలే గాలికి పడిపోతాయి అని అలాగ అన్నానండి. మళ్ళీ నా కళ్ళతో నేను స్వయంగా చూసిన తర్వాత చెంపలు వేసుకొని దండం పెట్టుకున్నానండి. అమ్మ నాకు తెలియకన్నాను, నేను క్షమించు, నిజంగానే నీ శక్తి ఇలాగుంటుందని నాకు తెలియదు అని దండం పెట్టుకున్నానండి. ఇదో పొంగళ్ళు అయితే అయిపోయినాయండి. పొంగల్ ఎలాగా నెత్తి మీద పెట్టుకొని అలాగా ఒక మూడు ప్రదక్షిణాలు అయితే చెయ్యాలండి. ఈ వెనకాల అమ్మవారు ఉంది చూడండి, ఈ వెనకాల అమ్మవారి దగ్గర కాయిన్స్ కూడా అంటిస్తారండి. మనం ఏమన్నా కోరిక అనుకుంటే కాయిన్స్ కూడా అతుక్కుంటాయండి అక్కడ. మన కోరిక నెరవేరదు అనుకుంటే కాయిన్స్ మటుకు అతుక్కోవు. అందరూ చాలామంది పెట్టారండి. మా వారికి, నాకు, మా పెద్ద అబ్బాయికి, మా ముగ్గురికి అయితే అంటుకున్నాయి కాయిన్స్. గట్టిగా అలాగనంగానే అతుక్కుపోయినాయండి. మిగతా వాళ్ళకైతే కొంచెం అతుక్కోలేదు, వదిలేస్తూ ఉంది. చూడండి పొంగల్ ఇలాగా మూడు ప్రదక్షిణాలు అయిపోతే చుట్టూ తిరిగేసి అలాగా కింద పెట్టేస్తారండి. ఇక్కడ మేమందరం ఒక మేము కూడా ఆ పొంగల్ చుట్టూ మూడు ప్రదక్షిణాలు అయితే చేసామండి. పొంగల్ అలాగా దించేసి ఇక్కడ పోతురాజు ఉంటాడండి ముందు. ఆ పోతురాజుకి ఎదురుగా అలాగా మూడు విస్తర్లు వేయాలి. విస్తరాకులు ఏవో మర్చిపోయిందంటండి, తేలేదంట. అందుకని ఇలాగా మనం అన్నం తింటాం కదండి ప్లేట్స్, ఆ ప్లేట్లో ఏమన్నారు. ఇంకా అక్కడ దగ్గరగా వెళ్ళి తెచ్చుకున్నామన్నా షాపులు ఏం సరిగా ఉండవండి, కొంచెం ఊళ్ళోకి వెళ్ళాలండి. అందుకని కొంచెం కష్టంగా ఉంటుందండి. పర్వాలేదులేమ్మా, మర్చిపోయారు కదా వేసేయండి అన్నారు. అందుకని ఆ విస్తర్లో వేసామండి.
అమ్మవారికి చీర, జాకెట, రవిక, గాజులు, పసుపు కుంకుమ అని ఇలాగా అన్నీ తెచ్చామండి. ముందుగానే అమ్మవారికి చీర, రవిక ఇచ్చామండి. లోపల అమ్మవారు కట్టేసి రెడీగా పెడతారన్నమాట వాళ్ళు. మన పొంగళ్ళు అయ్యి నైవేద్యము వేసేసరికి మన చీర కూడా కట్టేసి రెడీగా పెట్టుంటారండి. పొట్టేలు అవన్నీ కో కోసేస్తాం కదండి, కోసేసిన దానికి రెడీగా ఉన్నారు పెట్టుకొని. ఈ కొబ్బరికాయ కొడుతున్నారండి అందరూ. చూడండి, మా నాన్న కొట్టాడండి కొబ్బరికాయ, పువ్వు వచ్చింది. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కొబ్బరికాయ వచ్చిందమ్మా, మీ ఆశీర్వాదం మాకు ఉండాలి అని చెప్పి దండం పెట్టుకొని చాలా సంతోషించారండి వాళ్ళు. అవును కదండి, మీకు ఎవరికైనా అలాగా పువ్వు వచ్చిందండి కొబ్బరికాయలో ఎవరైనా కొట్టినప్పుడు అలాగా? నాకైతే ఎప్పుడో ఒక్కసారి వచ్చినట్టు గుర్తండి. కొబ్బరికాయ కొట్టేటప్పుడల్లా నా గుండె ధన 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 అంటుంటుందండి. ఎందుకో అది పాడైపోద్దేమో పాడైపోద్దేమోనని భయం అండి నాకు. అందుకని కొబ్బరికాయ కొడుతుంటే గుళ్ళో సాంగ్ కొడుతున్నా కానీ కొంచెం భయం, టెన్షన్గా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ మొగలి చెట్లు అంటే ఇవేనండి. ఈ చెట్టుల కోసము ఇంతకుముందు అక్కడెక్కడో ఇరవై కిలోమీటర్ల దూరంలో వెళ్ళి అడవంటండి, అక్కడ అడవిలో ఉంటాయంట ఈ మొగలి చెట్లు. ఎక్కువగా ఇక్కడ దగ్గరలో ఎక్కడ ఉండవంట. అక్కడికి వెళ్ళి ఆ పువ్వులు కోసుకొని వచ్చి అమ్మవారికి పెడతారంటండి. ఆ అమ్మవారికి సపరేట్గా ఆ మొగలి పువ్వులు తెచ్చేదానికి ఒక మనిషిని పెట్టుంటారండి. అతను ఎంతో డబ్బులు తీసుకొని ఆ మొగలి పువ్వులు తెచ్చిస్తారండి. అక్కడికి వెళ్ళి తెచ్చేవాళ్ళు ఇప్పుడు లేరని అక్కడ నుంచి ఒక మొక్క తెచ్చి ఇక్కడ వేసారంట. వేసిన తర్వాత బాగా ఇలాగ వచ్చేసినాయి అంటండి చెట్లన్నీ. ఇప్పుడైతే ఇంకా పువ్వులు అయితే పూయలేదంట, చెట్లు మటుకు బాగా గుంపుగా వచ్చున్నాయి. అలాగే అమ్మవారే కాకుండా ఇక్కడ జంట నాగులు పుట్ట కూడా ఉందండి. ఆ వెనకాల ఆమె పోలేరమ్మ కూడా ఉందండి వెనకాల, ఇందాక చూపించాం కదండి. ఈ వంట చేయటానికి మటుకు అందరినీ వంట వాళ్ళని పెట్టేసామండి. ఇంకా ఎక్కువగా వంట చేయటానికి కష్టంగా ఉంటుందిలే మనకి ఎండలో అని అందరూ కూర్చొని వంట అయితే చేసేసారు, అయిపోయిందండి. తింటున్నారు అందరూ. చికెను, మటను, బగారా రైస్ చేశారండి, రసం పెట్టారు, పెరుగు చట్నీ, అలాగ అన్నీ వేసేసారండి అందరికీ. నేనైతే వెజ్ తిన్నానండి ఈరోజు, నాన్ వెజ్ తినను. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.